రైతు సోదరులందరికీ కూడా వరిలో నికితా ప్రొడక్ట్స్ని గుండె మీద చేసుకొని వాడుకోవచ్చు అని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అనుమానాలు కానీ మీకు ఏదైనా సందేహాలు ఉంటే నాకు ఫోన్ చేయండి, లేకపోతే వాట్సాప్ గ్రూపుల్లో పింగ్ చేయండి. మీ చేనుకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా మేము వచ్చి చూడటం జరిగింది. మనం అన్ని విధాలుగా కూడా R&D చేస్తున్నాము. తర్వాత అగ్రికల్చర్ PhD వాళ్ళు ఉన్నారు, సైంటిస్టులు ఉన్నారు. మనం నిరంతరం రైతులకి తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడులు తీసుకునే విధంగా మన కంపెనీ కూడా కృషి చేస్తుంది. ప్రొడక్ట్స్ వాడితే ఎంత నాణ్యత ఉంది, తర్వాత ఈ దుబ్బు రావటం కానీ లోపల వేరు వ్యవస్థ కూడా ఎంత స్ట్రాంగ్ ఉందనేది కూడా మనం చూసాము ఇప్పుడు. కాబట్టి మీరు ఇంకా వేరేది ఏం ఆలోచించకుండా నికితా ప్రొడక్ట్స్ వాడుకోండి. కింద నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి కదా, వాటికి ఫోన్ చేసి మీరు ఆన్లైన్లో బుక్ చేయించుకోవచ్చు. ఆర్టీసీ కార్గోలో మీకు ఎక్కడికైనా వస్తాయి మందులు, తక్కువ రేట్లో మీకు వాడుకోవచ్చు. సరే అన్న, thank you అన్న.